Happy birthday to you. కొన్ని
నోటి చేపలు, పచ్చి చేపలు ఇవన్నీ.
కుమారస్వామి గణ దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది.
బాగున్నారా? ఏడికి పోతున్నారు అంతా? మా అమ్మ లైట్లు బంద్ చేస్తూనే ఉంది అప్పుడు.
Hello guys, welcome back to our channel Uma Madhav vlogs అండి. పొద్దు పొద్దున్నే ఎక్కడికి వెళ్తుంది ఏందో అనుకుంటున్నారా? మేమైతే ఒక చిన్న టూర్కి అయితే వెళ్తున్నాం అనమాట. ఎక్కడికనేది బస్ స్టాప్కి వెళ్ళిన తర్వాత చెప్తాను. ఇది ఎప్పటి నుంచో అనుకుంటున్నాము. యాక్చువల్గా అసలు అయితే మేము తిరుపతికి పోయినప్పుడు ఫస్ట్ ఇక్కడికే పోదాం అనుకున్నాం, కానీ కుదరలేదు. తిరుపతికి వెళ్ళిపోయాం అనమాట. ఇప్పుడు చాలా డేస్ తర్వాత కుదిరింది. అది మళ్ళీ మా తమ్ముడి బర్త్డే రోజు వెళ్ళడం అనేది మంచిగా అనిపించింది మాకు. మాకు రోడ్డు మీదకి ఇక్కడ నుంచి ఒక వన్ అండ్ హాఫ్ కిలోమీటర్ నడుచుకుంటూ వెళ్తే అక్కడ లోకల్ బస్సెస్ ఉంటాయి. అక్కడ నుంచి సికింద్రాబాద్ రైల్వే స్టేషన్కి వెళ్ళిన తర్వాత అక్కడ నుంచి జేబీఎస్కి వెళ్ళాలన్నమాట. అక్కడికి వెళ్ళిన తర్వాత మాట్లాడుకుందాం, వచ్చేసేయండి. అండ్ మార్నింగ్ మార్నింగే మాకు బస్సెస్ దొరుకుతాయా దొరకాయా, ఆటో కట్టుకుందాం, ఆటో బుక్ చేసుకుందాం అనుకున్నాం, కానీ బస్సు బాగానే దొరికింది. అండ్
అయితే జేబిఎస్ సికింద్రాబాద్ రైల్వే స్టేషన్కి అయితే వచ్చినాము. ఇక్కడ నుంచి జేబిఎస్ నడుచుకుంటా పోతున్నాం. చెప్పు చెప్పు చెప్తున్నా. హ్యాపీ బర్త్డే టు you. ఇగిలిస్తున్నా.
బస్ స్టాప్కి వచ్చిన తర్వాత చెప్తా అన్నా కదా ఎక్కడికి వెళ్తున్నాము అండి. యాక్చువల్గా అయితే అసలు అరుణాచలం వెళ్దామని డిసైడ్ అయినాం ఫస్ట్ అనుకున్నాము, కానీ అక్కడికి మా తమ్మునికి లీవ్ దొరకలేదు.
బ్యాక్ సైడ్ నుంచి
అండ్ త్రీ డేస్ పడుతుంది వెళ్ళి రావడానికి అని చెప్పేసి శ్రీశైలం అయితే బయలుదేరుతున్నాము. బస్ అయితే ఎక్కేసినాము. మాకు జేబీఎస్ దగ్గర అవుతుంది కాబట్టి అక్కడ నుంచి బయలుదేరి అండ్ ఎంజీబీఎస్లో ఆపిండు బస్సు. అక్కడ నుంచి ఎక్కడ నాన్ స్టాప్ ఇక ఆమన్గల్ బస్ స్టాప్ దగ్గర నుంచి ఇక నాన్ స్టాప్ అనమాట. అక్కడ నుంచి ఫుడ్ తినడానికి అని చెప్పేసి హైవే మీద ఇక్కడ ఆపిండు. మా తమ్ముడు చెప్తున్నాడు అనమాట, మీరు మిస్ అయిన బస్సు ఇదే అని చెప్పేసి.
మా ఇంట్లో ఉండే తెస్తే అయిపో తీసుకొచ్చి.
కొంచెం ముందు వెళ్ళుంటే ఈ బస్సు ఎక్కేటోళ్ళము. బట్ ఎనీవే ఏదో ఒకటి ఎక్కేసినాం కదా.
ఇదే బస్సు మేము మిస్ అయింది.
ఇదా
ఉమ్.
ఇప్పుడు వచ్చేటప్పుడు ఇట్లనే రావాలి. కొన్నే ఉన్నాయి వాటర్ పైన.
ఇప్పుడు మనం చూస్తున్నది డిండి ప్రాజెక్ట్ అనమాట.
పైకి ఎక్కేది చూసినావా?
వాటర్ అయితే లేవు అంత ఎక్కువ. మనము ఓన్ వెహికల్లో వస్తే మాత్రం అక్కడ ఆగి చూడొచ్చు. మేము బస్సులో వెళ్తున్నాం కాబట్టి ఆప్షన్ లేదనమాట. కానీ వాటర్ అయితే ఎక్కువ ఏం లేవు.
మనం శ్రీశైలం పోతే ఖచ్చితంగా సాక్షి గణపతి దగ్గరికి పోయి మనం శ్రీశైలం వచ్చినామని చెప్పి మన గోత్రనామాలతోటి అక్కడ అర్చన చేయించుకొని మనం వచ్చినాము స్వామి మేము ఇక్కడికి శివుని దర్శనానికి అని చెప్పాలని నేను మా అమ్మకి చెప్పిన.
ఆ, ఆ.
అదే ఆ మాట మా తమ్మునికి చెప్తుంది అనమాట.
లోపల అయితే బాగుంది.
నీ పేరు ఇట్లా చెప్పి ఇట్లా నమోదు చేసుకో, నువ్వు ఆడ అర్చన చేయించుకో, నువ్వు వచ్చినట్టు, మరి లేకపోతే శివుడు నువ్వు రాలేదనుకుంటాడు అని చెప్పి అదే డిస్కషన్ నడుస్తుంది అనమాట మాకు మా అమ్మకు. అండ్ ఇక్కడ చూడండి అసలు ఎంత లోతుందో నల్లమల్ల అడవులు. నల్లమల్ల అడవులు అనేది నేను సినిమాలలోనే చూసినా కానీ ప్రజెంట్ లైవ్లో అనేది ఫస్ట్ టైం చూస్తున్నా అనమాట. ఎంత బాగుందో అంత డేంజర్ అనమాట.
ఇదంతా
అందుకేనేమో నైట్ ఏ వెహికల్స్ని కూడా లోపలికి అలో చేయరు, అంత దట్టంగా ఉందన్నమాట అడవి. నైట్ పూట అసలు ఏ వెహికల్ని కూడా అలో చేయరంట, మార్నింగ్ పూటనే ఏదైనా కూడా. అందుకే మేము నైట్ జర్నీ అనుకున్నాం కానీ వద్దని చెప్పేసి మార్నింగ్ ఫైవ్ ట్వంటీకి అట్లా బస్ ఎక్కినాము. మేము రీచ్ అయ్యేసరికి ట్వెల్వ్ ట్వెల్వ్ థర్టీ అట్లా అవుతుంది అని చెప్పేసి. కానీ ఏ మాటకు ఆ మాట చెప్పుకోవాలి కానీ ఎంత అందంగా ఉందంటే అంత అందంగా ఉండే అడవి అనేది. అండ్ మేము నెక్స్ట్ టైగర్ జోన్లోకి అయితే ఎంటర్ అయిపోతున్నాము. ఇక్కడ విలేజెస్ కూడా చాలా బాగున్నాయి. అటవీ ప్రాంతం అన్నట్టే కానీ అసలు ఒక హై సిటీ అయితే సిటీ కన్నా కూడా ఎంత బాగా అంటే అంత బాగా అనిపించింది.
తిరుపతిలో కనిపించలే కానీ ఇక మెట్ల కాడ మెట్ల నుంచి పోతే కనిపిస్తుంది.
వాళ్ళు అంతే కదా మరి, మనమేమో పొల్యూషన్లో బతుకుతుంటే వాళ్ళేమో చుట్టూ అడవి, మంచిగా చెట్లు, అంత మంచి వాతావరణంలో పచ్చటి పొలాలు, ఆ వాతావరణంలో బ్రతుకుతారు కాబట్టి వాళ్ళే బెస్ట్ అని చెప్పొచ్చు.
ఇటుకలే.
మధ్య మధ్యలో అటవీ అధికారులకు సంబంధించిన రూమ్స్ అవన్నీ అయితే ఉన్నాయి. మేము ఇక్కడ ఎంటర్ అవుతుంటే పరేషాన్ బాయ్స్ ఒక కాటేజ్ అయితే కనిపించింది కొంచెం ఎంట్రన్స్లోనే.
పరేషాన్ బాయ్స్ కాటేజ్ అంట ఇది. పరేషాన్ బాయ్స్ కాటేజ్ అంట.
ఇట్లనే మధ్య మధ్యలో మధ్య మధ్యలో కొన్ని కాటేజెస్ అండ్ అటవీ అధికారులకు సంబంధించిన రూమ్స్ కానీ అండ్ ఇవన్నీ ఉన్నాయన్నమాట. ఎప్పటికప్పుడు ఎంక్వైరీ చేసుకోవడానికి అవన్నీ. మీ అడవి అంటే తప్పదు కదా. ఇక్కడ బ్యారేజ్ దగ్గరికి అయితే వచ్చినాం కానీ ఒక్క నీళ్ళు లేవు అసలు.
ఎడెత్తిర్రు అది కూడా మెల్లగా.
గేట్లు కూడా ఎత్తలేదు. ఒకటే ఒక గేట్ ఎత్తిరా, ఒక్క గేట్లకి వెళ్ళి కూడా చాలా చిన్నగా వాటర్ వస్తున్నాయి, నీళ్ళు లేవు. నీళ్ళు ఉండుంటే ఇంకా బాగా అనిపించేదేమో.
వర్షం పడుతుంది. బ్రిడ్జి నుంచి పోతాం ఇప్పుడు.
డ్యామ్ చూడడానికి అయితే బ్రిడ్జ్ మీద ఒక టూ మినిట్స్ బస్ ఆపిండు డ్రైవరు. ఇక్కడ నుంచి అయితే మస్తు అనిపిస్తుంది అసలు, రెండు కొండల మధ్య నుంచి వెళ్ళి dam and water.
ఏవి ఆ, ఇవన్నీ ఆడికెళ్ళి వచ్చినామంటావా?
But water అయితే ఫుల్ ఉంటే ఇంకా మంచిగా ఉండేది. వాటర్ ఫుల్ లేకపోయేసరికి వెహికల్స్ కూడా దగ్గర దాకా పోతున్నాయి. చిన్న చిన్న తెప్పలు అక్కడక్కడ కనిపించినాయి.
వాళ్ళు ఏమంటారు అందులో చేపలు గిట్లా పడుతుర్రో ఏమో ఐడియా లేదు. బట్ ఎక్కడ చూసినా చేపలు మాత్రం, సీ ఫుడ్ మాత్రం మస్తు అంటే మస్తు దొరుకుతుంది. ఇక డ్యామ్ దగ్గర ఉంది కాబట్టి వాళ్ళకు ఫుల్ అనమాట ఒట్టి చేపలు, పచ్చి చేపలు. అది ముందు ముందు మనకు కనిపిస్తుంటుంది చూడండి వీడియోలో. అండ్ మన మీకు కనుక ఈ వీడియోస్ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసి కామెంట్ చేయండి మీకు ఈ వీడియో ఎట్లా ఎట్లా అనిపించిందో.
అంతా ఎండిపోయింది. వాటర్ ఉంటే అంతా నిండిపోను ఏమో. తెప్పలు ఎట్లా పడేసి వట్టి చేపలు, పచ్చి చేపలు మస్తు. ఇవన్నీ చేపలు, కొట్టి చేపలు అయితే మస్తు కనిపిస్తున్నాయి. వట్టి చేపలు, పచ్చి చేపలు ఇవన్నీ. ఇక్కడ అంతా ఏమంటారు, శ్రీశైలం డ్యామ్ ఇక్కడ, అందుకే చేపలు బాగా దొరుకుతాయి అన్నమాట. ఆంజనేయ స్వామి దేవస్థానం ఇది. దండం పెట్టుకోరు అందరూ. జై బజరంగ్ బలి. ఏడ చూడు చేపలు చేపలు చేపలు. శ్రీశైలం అన్ని చేపలు చేపలు చూడు. చేపలు చేప.
ఘాట్ రోడ్ మీద అయితే కొంచెం భయం అనిపించింది. ఓన్ వెహికల్ వాళ్ళైతే ఇంకా భయము. మేము బస్సు కాబట్టి డ్రైవరే నడుపుతాడు కాబట్టి అంత టెన్షన్ లేదు. బట్ ఒకటే రోడ్డు, అదే రోడ్డు మీద ఎదురు వెహికల్స్ మన ముందు నుంచి వచ్చే, వెనక నుంచి వచ్చే అవి అదే రోడ్డు మీద వెళ్ళాలన్నమాట. టర్నింగ్ కాడనైతే మస్తు ఇబ్బంది అసలు. ముందు నుంచి ఏదైనా వెహికల్ వచ్చినా, వెనక నుంచి ఏ వెహికల్ వచ్చినా కూడా చాలా ఇబ్బంది. ఇక్కడ బస్సు చూస్తున్నారు కదా, ఆ బస్సు పక్కన ఆగింది. ఆ బస్సు టర్నింగ్ తీసుకుంటా తీసుకుంటా వెళ్తుందనమాట. మలుపులు అయితే మస్తు ఉన్నాయి. బట్ ఈ ఘాట్ రోడ్డు ఎక్కినాక మాత్రము జస్ట్ చిన్న తప్పు జరిగినా కూడా మనిషి బొక్క కూడా మిగలదు. అంత భయం భయంగా ఉందన్నమాట ఈ అడ నల్లమల్ల అడవి అంటే. ఏదైనా ఫారెస్ట్ ఇట్లా కానీ ఈ నల్లమల్ల అడవి అనేది మొత్తం ఇట్లా లోపలికి లోతు అన్నట్టు, ఘాట్ రోడ్ ఏమో పైకి ఉంది, ఈ ఫారెస్ట్ అనేది ఇట్లా కిందికి ఉంది. జస్ట్ మిస్ అయినా కూడా మనం మనుషులను దొరకడం కాదు కదా, మన బొక్క కూడా దొరకదన్నమాట. అంత నిజంగా శ్రీశైలం పోవాలి అంటే ధైర్యం ఉండాలి అన్న అదైతే అర్థమైంది. ఘాట్ రోడ్ అంతా అంతా భయంకరంగా ఉందన్నమాట. ఓన్ వెహికల్స్ మంచిగా డ్రైవింగ్ వచ్చిన వాళ్ళైతే వెళ్ళొచ్చు.
ఆఖరికైతే మనం అడవినంతా దాటుకుంటూ శ్రీశైలం అయితే రీచ్ అయిపోయినాము. మనకి ఎంట్రన్స్లోనే శివలింగము అండ్ శివుని విగ్రహం కూడా మనకు welcome చెప్తున్నట్టుగానే అనిపిస్తుంది. మీరు కూడా ఒకసారి చూసి దండం పెట్టేసుకోండి. ఇక్కడ నుంచి అయితే మనం డైరెక్ట్ బస్ స్టాప్కి అక్కడ దిగేసి మనం డైరెక్ట్ ఇప్పుడు టైం ఉంటే మనం దర్శనానికి అయితే వెళ్ళిపోతాం అనమాట. చూడండి విగ్రహం ఎంత మంచిగా ఎట్లాంటి మంచి వైబ్రేషన్ కల్పిస్తుందో మనకు ఒక భక్తి మార్గంలో నడవడానికి అనేది ఇక్కడ చూడొచ్చు మీరు. చెప్పినా కదా మేము రీచ్ అయ్యేసరికి ట్వెల్వ్ థర్టీ అవుతుందని, ఖచ్చితంగా అదే టైం అయింది. అండ్ అక్కడ దిగేసి ఆటో తీసుకొని మేము దర్శనానికి అయితే వెళ్ళిపోతున్నాం అనమాట. దర్శనం అయిపోయిన తర్వాత మళ్ళీ కలుద్దాం, ఓకేనా?
బస్ దిగంగానే ఒక ఆటో పర్సన్ అయితే మమ్మల్ని టెంపుల్ దగ్గర దాకా తీసుకెళ్ళిండు. ఆయన్ని నెక్స్ట్ అన్ని ప్లేసెస్ విజిట్ చేయడానికి అయితే మాట్లాడుకున్నాం అనమాట ఇండివిజువల్గా. అక్కడ దర్శనం అయిపోయిన తర్వాత అవన్నీ ప్లేసెస్ విజిట్ చేసిన మాకు టైం ఉంది. బట్ వీడియో అనేది ఫుల్ లెంత్ అయిపోయింది, అందుకే టూ పార్ట్స్గా చేసి టూ పార్ట్స్గా అప్లోడ్ చేస్తున్నా. ఇది ఇది వచ్చేసేమో ఫస్ట్ పార్ట్. అండ్ ఈ పార్ట్లో మేము హైదరాబాద్ నుంచి శ్రీశైలము వచ్చి అండ్ దర్శనం వరకు ఉంటుంది అనమాట. నెక్స్ట్ పార్ట్లో మేము ఎక్కడెక్కడ తిరిగినాము, ఏ ప్లేసెస్ విజిట్ చేసినాం అనేది నెక్స్ట్ పార్ట్లో చూ చూడొచ్చు మీరు.
అదే పిల్లలు ఆటో డ్రైవర్ ఆటో డ్రైవర్ పిల్లలు అనుకో, ఆయన ఆయన దింపే వెళ్ళిపో అంటాడు. మమ్మల్ని వస్తేనే నవ్వుతాడు పోవాలి.
ఇది.
పెడితే మరి పైసలు
పైసలు అమ్మ దగ్గర ఉన్నాయి కదా. ఇగో ఈడ
మొబైల్ పది రూపాయలు, మొబైల్ పది రూపాయలు.
పాలధార పంచదారను
లడ్డు
పాలధార పంచదార.
అలా తానం అంటే ఉండనిది.
ఫోన్ చేయకండి.
దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది. టూ థర్టీ ఒక one one and half hour లోపల కంపార్ట్మెంట్ అలా కూర్చోబెట్టినాక టూ థర్టీకి దర్శనము అసలు అంతా బాగానే ఉంది కానీ కానీ దర్శనం కానీ కొంచెం అసలు కొద్దిసేపు కూడా దేవుణ్ణి చూడనిస్తలేను, అదొకటి బాధ అనిపించింది. కానీ మంచి ఓకే, ఇంత దూరం వచ్చి చేసుకున్నందుకైతే మంచిగానే ఉంది. అండ్ ఇప్పుడు మనం సాక్షి గణపతి దేవుని దగ్గరికి అండ్ పాల పాలధార పంచదార అండ్ ఇంకా అక్క మహాదేవి గుహలు, హటకేశ్వరం అనుకుంటా, ఇవన్నీ తిరగనీకైతే ఆటో బుక్ చేస్తున్నాం. ఆటో దగ్గరికి వస్తుంది. వచ్చిన తర్వాత అక్కడికి పోయినాక చూద్దాం మిగతా ఇంకా. బర్త్డే బాయ్, నీ ఫీలింగ్ ఏంది? అలా దర్శనం అయిపోయింది కదా, మంచిగా అనిపించిందా? అంటాడు.
ఈ బర్తడికి వస్తుంది వాళ్ళ బాపుడు పెళ్ళాన్ని చేసుకొని వస్తారు, పెళ్ళాం ఆయన.
పెళ్ళాం ఆయన వస్తారా? అంతేనా? నువ్వు నీ పెళ్ళాం, అప్పుడు మమ్మల్ని దేకడు. నిజంగా ఏమంటారు మళ్ళీ చెప్పే చెప్పు.
ఏమని చెప్పా?
నువ్వు అవన్నీ అప్పుడే
ఏయ్
కుమారస్వామి, గణపతి, పార్వతి.
ఇక చెప్పు, సంవత్సరం అవుతుంది కానీ
చెప్పా
మళ్ళా చెప్తా.
ఎప్పుడు మళ్ళా
అది మూమెంట్ ఉన్నప్పుడు
నాకు దమ్ము నాకు దమ్ము వస్తుంది.
సంవత్సరమా?
ఆగేస్తుందాం.
ఏమొస్తుంది?
అన్నం తినగానే దమ్ము వస్తుంది, తినకున్నా అయిపో.
నాకు తెలిసి అందరు అందరూ నువ్వు దావత్ ఇవ్వాల్సి వస్తుందని చెప్పి శ్రీశైలం పోయినవురా నాయన అంటుండొచ్చు. ఖర్చు వస్తుందని చెప్పి తప్పించుకొని పోయినావు మంచిగా, అటు పోయి వెయ్యి రెండు వేలల్లో ఖర్చు పెట్టుకుంటున్నావు అన్నట్టు.
అది అంది తలిగింది, పోవాలని పడ్డది.
శ్రీశైలం కాదు అరుణాచలం. దర్శనం అయిపోయింది, మంచిగా అనిపిస్తుందా? దర్శనం మంచిగా అయిందా?
మంచిగా
మంచిగానే అయింది.
దేవుడు కనిపించిండు అసలు మీకు?
కనిపించింది నాకైతే.
తిరుపతి కంటే మంచిగానే.
తిరుపతి మంచిది,
ఏముంది తిరుపతిలో అంటే ఈడికి జర కనిపించిండు కానీ తిరుపతిలో మంచిగా కనిపించింది కానీ దగ్గరికి అయితే పోనీయలే.
తిరుపతిలో మస్తు ఉంటుంది, ఫోన్ ఆనే ఉండదు.
ఈడేమన్నా దగ్గరికి పోనిచ్చిరా? అట్నుంచి పోతే.